హాయ్ అండి. మా చెట్టుకి చాలా కాయలు కాసాయని నేను షార్ట్ వీడియోస్ కూడా చాలా పెట్టాను గదా! అలానే ఇదిగోండి ఆహ్, చాలా కాయలు కాసాయన్నమాట. హాలిడేస్‌కి మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్తూ చాలా కాయలు కోసుకొని వెళ్ళాము. మా అత్త వాళ్ళకి, మా అమ్మ వాళ్ళకి, ఇంకక్కడ చుట్టాలందరికీ. అంటే మా చెట్టుకి ముప్పై ముప్పై కాయలు కాసిందండి. ఫస్ట్ కాపే. అసలు ఫస్ట్ సారి ఇది మగ చెట్టు అది ఇది అన్నారు. ఆహ్, అంటే చెట్లలో కూడా మగ చెట్టు, ఆడ చెట్టు అని ఉంటాయని నాకు తెలీదు. మా పనసకాయ చెట్టుకి కాయలు కా కాయలు కాయట్లేదు. అప్పుడు అందరూ అన్నారనమాట, ఇది మగ చెట్టేమో కాయలు కాయదు, అది ఇది ఎందుకు కొట్టేయండి ఉండకూడదని. కానీ ఏదైనా మొక్కే గదండీ! అందుకని చెప్పి నేను అలానే ఉంచేశాను. ఇంకా ఎనిమిదే ఎనిమిదేళ్ళు అవ్వలేదులే కానీ ఏడేళ్ళు అలా అయ్యుంటది. ఆహ్, చాలా మా Nani చాలా చిన్నోడనమాట. మా అమ్మ వాళ్ళు వస్తే హాలిడేస్‌కి మా వారు తోట నుంచి కాయ తెచ్చాడు పనసకాయి. చాలా పెద్ద కాయండి, రెండు తెచ్చాడు. ఒకటేమో ఎలా మగ్గబెట్టి చేయాలో తెలియలేదు, పాడైంది. రెండోదేమో కొంచెం పర్లేదు బావున్నాయి. ఇంకా దాన్ని ఒలుసుకొని అందరం తిన్నామనమాట. ఇంకా ఆ గింజల్ని గూడా లోపలున్న గింజలుంటాయి గదా! అవి గూడా ఉడకపెట్టుకొని, కాల్చుకొని తింటారు గదా! హెల్త్‌కి చాలా మంచిది. అయితే ఇంకా ఆ గింజలన్నీ మేమేం చేసామంటే చాలా వటుకు తిన్న వాటికి తిన్నా చాలా వటుకు ఉన్నాయన్నమాట. వాటిని చాలా ఒక నీళ్ళల్లో వేసి గిన్నెలో నీళ్ళల్లో వేసి ఉంచాము. మొలకలొచ్చినాయన్నమాట. ఆ మొలకల్ని తీసుకెళ్ళి మట్టిలో నాటాము. నాటితే ఇంకా అవి ఒక <smacks lips> ఇంకేముంది మొలకొచ్చేస్తే మొక్కొచ్చేసిద్ది గదా! ఇంక మొక్కొచ్చేసింది. చాలా వచ్చాయండి. చాలా మందికి పంచేసామనమాట. పంచేసిన తర్వాత మాకు ఒక నాలుగు, ఐదు ఉంచుకొని ఇంటి సైడు పక్కన ఆహ్, ఇంటి ముందు ఆహ్, అట్లా చాలా నాటాము. అలా నాటినా కూడా ఈ ఆవులు, గేదెలు, ఇది ఓన్ హౌస్ కాదు గదండీ! ఇంక మేము అలా మొక్కలు నాటి వదిలేసాం గానీ, వాటిని కేర్‌ఫుల్‌గా ఏదైనా తడికి లాంటిది కట్టలేదనమాట. అయితే ఆవులు అవి ఇవి వచ్చేసి తొక్కి తినేసి అలా పాడు చేసినియి చాలా వటుకు. ఇప్పుడు ఈ చెట్టుకి కాసిన చెట్టు కూడా ఆహ్, ఆల్మోస్టు గొడ్డలతో కొట్టేసి ఆహ్, కొమ్మల్ని కొట్టేసి ఆహ్, చాలా సార్లు ఇరిగిపోయింది. ఆవొచ్చి కొమ్మేసి పొడిస్తే ఇరిగిపోయింది. చాలా విధాలుగా పాపం తంటాలు పడి ఎట్లానో మొక్కగా ఎదిగి చాలా పెద్దదయిందనమాట. సరే ఎదిగితే ఎదిగింది, కాయలైతే కాయట్లేదండి. ఇంకేం చేయాలో తెలియలేదు. ఇంకేం చేస్తాము? ఇంకా అలా వదిలేసామనమాట. ఇంకా అందరూ అది ఇది అంటుంటే ఆహ్, మగ చెట్టు అయినా సరే ఇంక మొక్కగా అలా మిగిలిపోయిద్దిలే, ఉంటదిలే అని చెప్పి మేము అలా వదిలేసాం. మొక్క గదా! నీడ ఇస్తుంది చక్కగా అని. కానీ ఆహ్, నా ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంక డెలివరీ అయ్యి నేను ఐదో నెలలో వచ్చేసాననమాట. ఐదో నెలలో వచ్చాక ఆహ్, ఇంకా ఐదో నెలలో ఐదో నెలలో వచ్చేసిన తర్వాత, అంటే ఐదో నెలలో అంటే నేను డిసెంబర్‌లో వచ్చాను. డిసెంబర్‌లో లాస్ట్ ట్వెంటీ సెవెన్‌కి అలా వచ్చాననమాట. వచ్చిన ఒక వారం రెండు అంటే ఆల్మో ఆల్రెడీ పూత అది వస్తుంది. కానీ ప్రతి సంవత్సరం పూతొచ్చి రాలిపోతూ ఉంటదనమాట. ఇంకా అలానే వదిలేసాము. అయితే మా పాపొచ్చిన వేళ విశేషం అన్నట్టుగా అవి కాయలు అలా నిలిచిపోయాయన్నమాట. అంటే రాలిపోవాల్సిన ఆహ్, కాయలు కాస్తూ రాలిపోతూ ఉన్నాయన్నమాట. మొగ్గల్లాగా చిన్న చిన్న కాయల్లాగా. అలాంటిది మా పాపొచ్చిన ఇయర్ అంటే మా పాపొచ్చింది, కాయలు నిలిచాయి, కాయలు కాసినాయి, ముప్పై కాయలు కాసినాయని అదొక హ్యాపీనెస్ అనమాట. మా పాపొచ్చిన వేళ విశేషంలో మంచి కాపు కాసింది, బాగా ముప్పై కాయలు కాసాయని అదొక్క హ్యాపీనెస్. చూసేయండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నాయో. అందరికిచ్చిన కాయలన్నీ ఏ కాయ పాడవలేదండి. చక్కగా అందరూ తిన్నారనమాట. అంత స్వీట్‌గా అంత నేనైతే విడిగా ఆహ్, ఇన్నేళ్లలో కొనుక్కొని తిన్నయయితే ఇలా లేవండి. ఆహ్, చాలా మంచి మొక్క. ఆ గింజలైతే ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఆహ్, మనం కొన్నా గూడా రావండి. నిజంగా నిజం చెప్తున్నాను. అవి ఏ టైనా ఈ మొక్క ఇలా అయిందో కానీ, అంటే నాటిన వేళ విశేషమేమో కానీ ప్రతి కాయి పాడవలేదు. చాలా కలర్‌ఫుల్‌గా చూడండి, తేనె కలర్‌లో ఉన్నాయి అసలు. ఏ కాయ పాడవలేదండి. అందరికి పంపించేసాననమాట. మాకు తెలిసిన వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి పంచేసాను. మా వాళ్ళకి తీసుకెళ్ళాను. అన్ని కాయలు బాగున్నాయన్నమాట. అక్కడ నరసరావుపేటలో కూడా మా అమ్మోళ్ళు ఎన్నని తింటాం చెప్పండి పనసకాయలు? ఆ స్మెల్‌కి తినాలనిపిచ్చిద్ది గానీ ఎక్కువ తినలేం కదా! అందుకని చెప్పి మా అమ్మోళ్ళు అక్కడున్నోళ్ళకి కూడా పంచేసారనమాట. అక్కడున్నోళ్ళు కూడా తిన్నారు ఈ చెట్టు కా ఆహ్, పళ్ళని, ఈ కాయని. అస్సలు నాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం వేసుకున్న మొక్కలు గానీ, పూల మొక్కలు గానీ, ఆహ్, పళ్ళు మొక్కలు గానీ మన చెట్లకి పూసినా, కాసినా చాలా హ్యాపీగా ఉంటది గదండీ! ఆహ్, నాకు చాలా హ్యాపీ అనిపించిందనమాట. అందరూ అలా తిని చాలా బావుందనగానే. చాలామంది అమ్ముకోవచ్చు కదా! ముప్పై కాయలు కాసినాయి అంటే అనిపించింది, అమ్ముకుంటే ఎంతొస్తాయండి? ఏం చేసుకొని చెప్పు. ఇలా అందరికీ పంచితే ఆహ్, వాళ్ళు చెప్పే మాటలు హ్యాపీగా అనిపించింది నాకు. ఆహ్, దానికోసమే అందరూ ఎదురు చూసారు. కా ఆ కాయ నాది, ఆ కాయ కా వీడియో కాల్‌లో మా అమ్మోళ్ళందరూ ఆ కాయ నాది, ఆ కాయ నాది. మా చెల్లి గూడా, మా చెల్లికి ఒక్కదానికే నేను పంపించలేకపోయాను. అందరం తినేసామనమాట. So happy. చూసేయండి ఎంత కలర్‌ఫుల్‌గా ఉందో. ఆహ్, చూడండి తేనె కలర్‌లో అసలు. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.